యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల ప్రాజెక్టును 4.28 టీఎంసీల నుండి 1.41 టీఎంసీలుగా నిర్మాణం చేయాలని కేబినెట్ సమావేశంలో ఆమోదించినందుకు తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డిని నేడు ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే beerla ialaiah మర్యాదపూర్వకంగా కలిసి ఆలేరు నియోజకవర్గ గంధమల్ల రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గంధమల్ల రిజర్వాయర్ కెపాసిటీని అక్కడ R&R కి అంటే అనేక గ్రామాల మునుగుతున్న కారణంగా దాన్ని 4.28 టీఎంసీల నుంచి 1.41 టీఎంసీకి రెడ్యూస్ చేయాలని దాన్ని కేంద్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. అదే రకంగా.